ఒక్కసారి ఆలోచించండి, కోటి పుణ్యాలు చేయాలి అంటే ఎన్ని జన్మలు పడుతుంది? కానీ ఆ కోటి పుణ్యాలను ఒక్కరోజులో సంపాదించే మార్గం ఉంది అంటే నమ్ముతారా? అవును, ఆ మహిమాన్వితమైనటువంటి రోజే ముక్కోటి ఏకాదశి. ప్రతి సంవత్సరం పుష్యమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశి అని, స్వర్గద్వార ఏకాదశి అని పిలుస్తారు. కానీ ఈరోజు ఉత్తర ద్వారం గుండా మాత్రమే స్వామిని ఎందుకు దర్శించుకోవాలి? ఈ పేర్లు ఎందుకు వచ్చాయి? ఈ పుణ్యదినం వెనుక దాగున్నటువంటి ఆ రహస్యాలు ఏంటి? అసలు కథ ఏంటి? రండి, ఈ అద్భుత ఆధ్యాత్మిక ప్రయాణంలో అందరం కలిసి నడుద్దాం. ముక్కోటి ఏకాదశి అనే పేరు వెనుక దాగి ఉన్న మహిమ. ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయి. కానీ వాటిలో ఈ ఒక్కదానికే ఇంత ప్రాముఖ్యత ఎందుకు? సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు ధనుర్మాసంలో మకర సంక్రాంతికి ముందు వచ్చే ఈ ఏకాదశి రోజున ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, ఈరోజు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనదారుడై 33 కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి ఆయన భక్తులకు దర్శనమిస్తారు. అందుకే ముక్కోటి 3 కోట్ల ఏకాదశి అనే పేరు వచ్చింది. ఇక మరో అర్థం కూడా ఉంది. ఈ ఒక్క ఏకాదశి వ్రతం 3 కోట్ల ఏకాదశుల పుణ్యఫలాన్ని ప్రసాదిస్తుంది. ఇంకా ఈ రోజునే వైకుంఠ వాకిళ్ళు తెరుచుకుంటాయి. అందుకే దీనిని వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. దక్షిణాయనంలో మరణించిన పుణ్యాత్ములకు స్వర్గ ప్రవేశం కల్పించే రోజు కాబట్టి స్వర్గద్వార ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇప్పుడు వైకుంఠ ఏకాదశి వెనుక ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి కథను తెలుసుకుందాం. కృతయుగంలో చంద్రావతి నగరం రాజధానిగా చేసుకునే ముర అనే భయంకరమైన రాక్షసుడు రాజ్యమేలుతూ ఉండేవాడు. వాడు చాలా క్రూరత్వం కలిగినవాడు, ప్రజలు హింసించేవాడు, దేవతల్ని ఓడించాడు, త్రిమూర్తులపైనే కాలు దువ్వటం మొదలుపెట్టాడు. ఇక భయంతో వణుకుతున్న దేవతలు వైకుంఠానికి చేరుకున్నారు. శ్రీ మహావిష్ణువు యొక్క పాదాల ముందు మోకరిల్లి ప్రార్థించారు, స్వామి, ఈ రాక్షసుడి బారి నుంచి మమ్మల్ని కాపాడండి. శ్రీహరి యుద్ధానికి సిద్ధమయ్యారు. భీకరమైన సంగ్రామం మొదలైంది. వందల సంవత్సరాల యుద్ధం జరిగింది. కానీ ఎవరికీ స్పష్టమైన గెలుపు రాలేదు. అప్పుడు మురాసురుడు తెలివిగా సాగర గర్భంలో దాక్కున్నాడు. ఇక అప్పుడే శ్రీహరి ఒక ఉపాయాన్ని పన్నారు.
హైమవతి అనే గుహలో నిద్రిస్తున్నట్టుగా నటించారు. ఈ వార్త ఆ మురాసురునికి చేరింది. ఇదే అదను అని అనుకుంటూ ఆ రాక్షసుడు స్వామిని సంహరించాలి అని దుర్బుద్ధితో గుహలోకి ప్రవేశించాడు. కానీ అక్కడే ఒక అద్భుతం జరిగింది. విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉన్నారు కదా, దుష్ట తలంపుతో వచ్చిన మురాసురుడు వాడు దగ్గరకు రాగానే స్వామి శరీరం నుండి దివ్యమైన శక్తి ప్రవహించింది. ఆ శక్తి అందమైన కన్యగా ఆవిర్భవించింది. ఆమె కేవలం తన కంటి చూపుతోనే మురాసురుని భస్మం చేసేసింది. ప్రసన్నుడైనటువంటి శ్రీహరి అడిగారు, దేవి, నీకు ఏకాదశి అని పేరు పెడుతున్నారు, ఏం వరం కావాలో కోరుకో అని. ఆ దేవి రెండు చేతులు జోడించి అంతే, స్వామి, నేను జన్మించిన ఈరోజు నా పేరుతోనే పిలువబడాలి. ఈ రోజును వ్రతం చేసి ఉపవాసం ఉండి జాగరణ చేసిన వారికే సకల పాపాలు తొలగి వైకుంఠ ప్రాప్తి కలగాలి. శ్రీహరి ఆ వరాన్ని ప్రసాదించారు. అందుకే ఆ ఏకాదశికి ఇంత విశిష్టత ఏర్పడింది. ఇప్పుడు ఇంకో విషయాన్ని మనం తెలుసుకుందాం. బియ్యం తినకూడదు అని ఎందుకు అంటారు అంటే, ఏకాదశి రోజు ఎందుకు బియ్యం తినకూడదు అని ఆశ్చర్యకరమైనటువంటి రహస్యం ఇది. ఏకాదశి రోజున మురాసురుడు బియ్యంలో దాక్కుంటాడు అని విష్ణు పురాణం చెప్తుంది. అందుకే ఈరోజు బియ్యంతో చేసిన ఏ పదార్థాన్ని తినకూడదు. అయితే దీనిలో ఒక ఆధ్యాత్మిక అర్థం కూడా దాగి ఉంది. అదేంటి అంటే, మురా అంటే తామసిక రాజసిక గుణాలకు ప్రతీక. ఉపవాసం మరియు జాగరణ ద్వారా వీటిని జయిస్తే సత్వగుణం లభించి ముక్తి మార్గంలో సుగమం అవుతుంది. అందుకే ఇలా చెప్పారు. ఉత్తర ద్వారం మధుకైటభుల అద్భుత కథ. ఇప్పుడు ఆ కథను తెలుసుకుందాం. ఉత్తర ద్వారం గుండా దర్శనం ఎందుకు చేసుకోవాలో చెప్పే మహాద్భుతమైనటువంటి ఈ పురాణ కథను శ్రద్ధగా వినండి. ఒకానొకప్పుడు శ్రీ మహావిష్ణువు పాల సముద్రంలో శేషతల్పంపై యోగ నిద్రలో ఉన్నారు. ఆయన చెవిలోని మలినాల నుంచి ఇద్దరు భారీ రాక్షసులు ఆవిర్భవించారు. వారు మధుడు, కైటభుడు. ఇద్దరూ సోదరులు. సముద్రమంతా కలిగి తిరిగేవారు. మనం ఎలా పుట్టాం, మనకు మూలం ఏది, ఇలాంటి ప్రశ్నలతో ఎప్పుడూ సతమతమయ్యేవారు. శ్రీ మహావిష్ణువు నుంచి జన్మించడం వల్ల వారికి కొన్ని అద్భుతమైనటువంటి విశేష శక్తులు లభించాయి. ఒకరోజు అనంత జలరాశిలో సంచరిస్తుండగా పద్మాసనంపై కూర్చున్నటువంటి బ్రహ్మదేవుడు వారికి కనిపించాడు. వారి మనసులో ఓ దుష్ట ఆలోచన మెదలిందే. ఓ బ్రహ్మ, మాతో యుద్ధానికి రా, లేకపోతే ఈ పద్మాసనాన్ని విడిచి పారిపో బలహీనులకు ఈ ఆసనం తగదు. బ్రహ్మదేవుడు భయంతో వణికిపోయాడు. వెంటనే శ్రీ మహావిష్ణువును ప్రార్థించారు. శ్రీహరి ప్రత్యక్షమయ్యారు. మధు, కైటభ, మీరు నా నుంచి ఆవిర్భవించారు. ఈ రాక్షసత్వాన్ని వదిలేయండి. ఏం వరం కావాలో కోరుకోండి. వెంటనే ఆ రాక్షసులు పకపకా నవ్వారు. ఏంటి, నువ్వు మాకు వరం ఇస్తావా? అది మాకు చాలా అవమానం. మేమే నీకు వరం ఇస్తాం, ఏం కావాలో కోరుకో అని అహంకారంతో పలికారు. ఇక వెంటనే శ్రీహరి చిరునవ్వుతూ అన్నాడు, సరే అయితే నేను కోరుకుంటున్నాను, మీరు నా చేతిలో మరణించాలి. గర్వభంగమైనటువంటి రాక్షసులు యుద్ధానికి సవాలు విసిరారు. అస్త్రాలు లేకుండా కేవలం చేతులతోనూ పిడిగుద్దులతోనూ ఎన్నో సంవత్సరాలు ఘోరమైన యుద్ధం జరిగింది. అప్పుడే అద్భుతం జరిగింది. యుద్ధంలో ఆ రాక్షసులు విష్ణుమూర్తి యొక్క శరీరాన్ని స్పర్శించారు. ఆలోచించండి, విష్ణుమూర్తి యొక్క పాద పద్మాలను దర్శిస్తేనే యక్షులు, దేవతలు, మహాత్ములు తరిస్తారు. మరి అలాంటిది అతని శరీరాన్ని స్పర్శిస్తే ఎంత అనుభూతి కలుగుతుంది? ఒక్కసారిగా మధుకైటభులకు వారి మనసు మారిపోయింది. శరీరాన్ని తాకితేనే ఇంత ఆనందం, వైకుంఠంలో ఎల్లవేళలా ఉంటే. వెంటనే వారిద్దరూ శ్రీహరి ముందు మోకరిల్లారు. స్వామి, మాకు అర్థమైందే, మా తప్పును మేము తెలుసుకున్నాం, మిమ్మల్ని శరణాగతి చేస్తున్నాం. మాకు ఒకే ఒక్క వరం కావాలి, మమ్మల్ని ఎప్పటికీ వైకుంఠంలోనే, ఎప్పటికీ మీతోనే ఉండేలా అనుగ్రహించండి. శ్రీహరి ఆలోచించారు. వారిని ప్రధాన ద్వారం నుంచి కాకుండా ప్రత్యేక ద్వారం ద్వారా తీసుకువెళ్ళాలి అనుకున్నారు. వైకుంఠంలో ఉన్నటువంటి ఉత్తర ద్వారాలు తెరిపించారు. ద్వారపాలకులారా, ఈ ద్వారం గుండా వచ్చే వారిని లోనికి అనుమతించండి. ఆనాడు పవిత్రమైన ఏకాదశి పర్వదినం ఉత్తర ద్వారం తెరవగానే మధుకైటభులు శ్రీ మహావిష్ణువులో ఐక్యమయ్యారు. ఈ వార్త విని ముక్కోటి దేవతలు కూడా ఉత్తర ద్వారం గుండానే స్వామిని దర్శించి ఆయన కరుణా కటాక్షాలు పొందారు. విలీనమవుతూ మధుకైటభులు కోరారు, స్వామి, ఏ భక్తులైతే ఏకాదశి రోజున ఉత్తర ద్వారం గుండా మిమ్మల్ని దర్శిస్తారో వారికి వైకుంఠ ప్రాప్తిని కలిగేలా అనుగ్రహించండి. శ్రీహరి ఆ వరాన్ని ప్రసాదించారు. అందుకే ఈరోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
అయితే ఇప్పుడు ఇంకో కథను తెలుసుకుందాం. విభీషణుడి హృదయాన్ని కదిలించిన కథ ఇది. అద్భుతమైన కథ. ఒకసారి మహాప్రళయం జరిగింది. శ్రీ మహావిష్ణువు మళ్ళీ సృష్టి గురించి ఆలోచిస్తుండగా ఆయన నాభి నుంచి ఓ తామర పువ్వు ఉద్భవించింది. అందులో నుంచి బ్రహ్మదేవుడు జన్మించాడు. విష్ణు భగవానుడు బ్రహ్మకు అన్ని శాస్త్రాలు బోధించారు. కానీ బ్రహ్మదేవునికి జ్యోతిష్య శాస్త్రం అర్థం కాలేదు. బ్రహ్మదేవుడు ప్రార్థించగా స్వామి శ్రీరంగనాథ రూపంలో దేవేరులతో పరివారంతో ఓంకార రూపంలో ఉన్నటువంటి విమానంతో దర్శనమిచ్చారు. జ్యోతిష్యాన్ని బోధించి తాను వైకుంఠానికి వెళ్ళబోతుండగా బ్రహ్మదేవుడు వేడుకున్నారు, స్వామి, ఆ మానవులు కూడా మిమ్మల్ని కొలుచుకునే అవకాశాన్ని ఇవ్వండి, విగ్రహ రూపంలో కొలువు తీరండి అని. అందుకు ఆ శ్రీ మహావిష్ణువు అంగీకరించారు. గరుత్మంతుడే ఆ విమాన విగ్రహాలను బ్రహ్మలోకానికి మోసుకొచ్చాడు. విరజానది తీరంలో ప్రతిష్ఠించారు. కాలక్రమంలో ఆ విగ్రహాలు సూర్యుడు, వైవస్వత మనువు, ఇక్ష్వాకుడు, శ్రీరామచంద్రుడి చేతుల మీదుగా పూజలు అందుకున్నాయి. ఇక రామాయణం అనంతరం శ్రీరాముడు తన అవతారాన్ని చాలించే ముందు ఆ పవిత్ర విగ్రహాలను తన పరమ భక్తుడైనటువంటి విభీషణునికి బహుమతిగా ఇచ్చారు. లంకలో ప్రతిష్ఠించుకో, నీ రాజ్యాన్ని పుణ్యభూమిగా మార్చుకో. కానీ ఒక్క షరతు విభీషణ, లంక చేరే వరకు ఈ విగ్రహాలను నేలపైన పెట్టకూడదు. ఇక విభీషణుడు ఆనందంతో బయలుదేరాడు. కావేరీ నదీ తీరం చేరుకున్నాడు. అప్పుడు సంధ్యావందన సమయం అయిందే. స్నానం చేసి సంధ్యావందనం ఆచరించాలి. కానీ విగ్రహాలను నేల పెట్టకూడదు. ఏం చేయాలి? అటూ ఇటూ చూశాడు. ఒక బాల బ్రహ్మచారి కనిపించాడు. బాలక, నేను సంధ్యావందనం చేసుకుని వచ్చే వరకు ఈ విగ్రహాలను జాగ్రత్తగా పట్టుకో, ఆ బాలుడు అన్నాడు. సరే, కానీ కొన్ని గడియలు మాత్రమే పట్టగలను, సమయం మించితే క్రింద పడేస్తాను. విభీషణుడు వెళ్ళిపోయాడు. సమయం మించిపోయిందే. ఆ బాలుడు విగ్రహాలను భూమిపైన పెట్టేశాడు. విభీషణుడు పరిగెత్తుకొచ్చాడు. ఆ బాలుడు భయంతో పరిగెత్తుకు వెళ్ళి దగ్గరలో ఉన్నటువంటి వినాయకుని యొక్క గుడిలో దాక్కున్నాడు. కోపంతో ఊగిపోతున్న విభీషణుడు లోపలికి వెళ్ళి ఆ బాలుడు తలపైన గట్టిగా ముట్టికాయ వేశాడు.
ఆ క్షణంలో ఆ బాల బ్రహ్మచారి వినాయక విగ్రహంలో ఐక్యమైపోయాడు. అప్పుడు తెలిసింది ఆ బాలుడు ఎవరూ కాదు, సాక్షాత్తు ఆ గణనాథుడని. విభీషణుడు క్షమాపణ కోరి రంగనాథ విగ్రహాలను కదిలించేందుకు ఎంతగానో ప్రయత్నించాడు. కానీ అవి భూమికి అతుక్కుపోగా. విభీషణుడు కన్నీళ్లతో వేడుకున్నాడు, స్వామి, లంకకు రండి. ఇక వెంటనే శ్రీరంగనాథుడు ప్రసన్నుడై పలికాడు, విభీషణ, ఈ ప్రదేశం నా నివాసంగా ముందే నిర్ణయించబడింది. దుఃఖించకు. ప్రతి వైకుంఠ ఏకాదశి నాడు ఇక్కడకు వచ్చి ఉత్తర ద్వారం గుండా నన్ను దర్శించుకో. విభీషణుడు ప్రణమిల్లి వెంటనే లంకకు వెళ్ళిపోయాడు. ఇక ఆ ప్రదేశమే శ్రీరంగంగా ప్రసిద్ధి చెందింది. ఆ బాలుడు దాక్కున్న కోవెల తిరుచిలోని తచ్చిపిల్లయార్ కోవెలగా ప్రసిద్ధి చెందింది. ఇప్పటికీ ఆ వినాయకుని విగ్రహం పైన సొట్ట చూడవచ్చు. ఇప్పుడు ఇంకో కథను మనం తెలుసుకుందాం. నమ్మాల్వార్ కరుణ వైకుంఠ ప్రాప్తి. ఇది ఒక అద్భుతమైన కథ. వైకుంఠం రెండు భాగాలుగా కలిగి ఉంటుంది. కార్యవైకుంఠం, ఇందులో మహర్షులు, దేవతలు, భక్తులు అందరికీ అనుమతి. రెండవది కరుణ వైకుంఠం, శ్రీహరిలో ఐక్యమయ్యే అర్హత ఉన్నవారికి మాత్రమే. ఇక ఆల్వారుల్లో ప్రసిద్ధుడైనటువంటి నమ్మాల్వార్, స్వామి, నాకు ఈ వైకుంఠ ప్రాప్తిని అనుగ్రహించు అని ప్రార్థించారు. ఆయన శాశ్వతమైన భక్తికి ప్రసన్నుడైనటువంటి శ్రీహరి కరుణ వైకుంఠ ప్రాప్తిని అనుగ్రహించారు. నమ్మాల్వారుకు ఈ రోజునే విష్ణులోక ప్రాప్తి కలిగిందే. అందుకే వైష్ణవాలయంలో ఈరోజు పరమపదోత్సవం జరుపుకుంటారు. ఇవి వైకుంఠ ఏకాదశి మరియు వైకుంఠ స్వర్గద్వారం వెనుక ఉన్నటువంటి కొన్ని అద్భుతమైనటువంటి కథలు. అయితే ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఈ పవిత్ర దినాన్ని ఎలా ఆచరించాలో ఇప్పుడు తెలుసుకుందాం. తెల్లవారుజామునే అంటే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవాలి, స్నానం ఆచరించాలి, శుభ్రమైనటువంటి దుస్తులు ధరించాలి, పూజా మందిరాన్ని శుభ్రపరచాలి, గడపకు పసుపు కుంకుమలు అలంకరించాలి, తోరణాలు ముగ్గులతో అలంకరణ చేయాలి. ఇక పూజా విధానం: లక్ష్మీనారాయణుడి యొక్క పటం లేదా విగ్రహాన్ని ఉంచాలి. కలసంలో నీరు, అక్షింతలు, పసుపు అలాగే కుంకుమ వేసి కొబ్బరికాయ ఉంచాలి. తెల్లని వస్త్రాన్ని చుట్టి మామిడి తోరణాలతో అలంకరించాలి. ఇక పూలు మరియు నైవేద్యం, తులసి దళాలు తప్పనిసరి. జాజిమాల అలంకరిస్తే సర్వపాపాలు తొలగుతాయి.
పాలతో చేసిన పాయసం, తీపి పదార్థాలు, ఆకుపచ్చని పండ్లు నైవేద్యంగా పెట్టాలి. ఇక దీపారాధన ఎర్రటి ప్రమిదలు ఉపయోగించాలి. తామర వత్తులు వాటి సంఖ్య ఖచ్చితంగా 5 ఉండాలి. ఆవు నెయ్యి ఉత్తమం. ఒకవేళ నెయ్యి లభించకపోతే కొబ్బరి నూనెని ఉపయోగించండి. ఇక మంత్రజపం విషయానికి వస్తే ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాలు జపించడం వల్ల సంకల్పించిన కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. మరి వ్రత నియమాల విషయానికి వస్తే నిరాహారంగా ఉండాలి. వృద్ధులు, బాలింతలు, అలాగే అనారోగ్యంతో ఉన్నవాళ్ళు ఉపవాసం ఉండనవసరం లేదు. అసత్యం ఆడరాదు. దుష్ట ఆలోచనలు చేయకూడదు. రాత్రంతా జాగరణ చేయాలి. వీలైతే అన్నదానం చేయండి మీ యొక్క స్తోమతకు తగ్గట్టు. ద్వాదశి గడియలు దాటక మునిపే భోజనం చేయండి. ఇక ఉత్తర ద్వార దర్శనం. మీ యొక్క పూజ ముగిసిన తరువాత విష్ణుమూర్తి లేదా వెంకటేశ్వరుని యొక్క దేవాలయాలకు వెళ్ళి ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకోవాలి. ఈరోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. భక్తులారా, ఈ వైకుంఠ ఏకాదశి మన జీవితాలను పవిత్రం చేసుకోవటానికి ఒక అద్భుతమైనటువంటి అవకాశం. మేరు పర్వతమంత పాపాన్ని కూడా ప్రక్షాళన చేయగల ప్రభావం ఈ ఏకాదశికి ఉంది. నియమ నిష్టలతో వ్రతం ఆచరించండి. ఆ శ్రీహరి కృపకు పాత్రులు కావండి. ఓం నమో నారాయణాయ. ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని క్రింద కామెంట్స్ రూపంలో రాయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికపరమైన వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఆఖరిగా ఒక్క మాట, దేవాలయాలకు వెళ్ళేటప్పుడు జాగ్రత్త వహించండి. గుంపులు గుంపులుగా వెళ్ళటం చాలా ప్రమాదకరం. వీలైతే మీ ఇంటిలోనే పూజ చేసుకోండి. అవకాశం ఉంటే ఆలయానికి వెళ్ళండి. ఆ శ్రీ మహావిష్ణువుని స్మరించే ప్రతి ఇల్లు కూడా వైకుంఠ స్వర్గధామమే.